Anantapuram నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నగరంలో కలియతిరుగుతున్నారు. ప్రధాన కాలనీల్లో ఆయన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో తనను గెలిపించాలని, అనంతపురం నగర అభివృద్ధి కోసం అన్ని విధాలుగా పాటుపడతానని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్రజలను ఓటు అడుగుతూ అభ్యర్థిస్తున్నారు. ఖచ్చితంగా అనంతపురం నగరంలో పారిశుద్ధ్య సమస్యలు కావచ్చు, అదేవిధంగానే వీధి దీపాలు కావచ్చు, నీటి కుళాయిలు కావచ్చు, వీటన్నింటినీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రజలకు సమకూరుస్తామని ఆయన హామీ ఇస్తున్నారు. అంతేకాకుండా అనంతపురం నగరంలో అనేక రోజులుగా ప్రజల ఆశగా, కలగా మిగిలిపోయినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని కూడా తీసుకొచ్చి నగర పారిశుద్ధ్యం కోసం కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఓటు వేసి గెలిపించాలని ఆయన ఇంటింటా తిరుగుతూ అభ్యర్థిస్తున్నారు. ఆయన వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రచార పర్వంలో పాల్గొన్నారు.
అనంతపురం ప్రజల్లారా, ఆసిన నాయకుల్ని తరిమి కొడదాం రండి. నిస్వార్థంగా సేవ చేయడానికే ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందు వచ్చిన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ను ఆశీర్వదించండి. యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా గతంలోనే అభివృద్ధి అంటే ఏంటో చూపించాడు.
ఫస్ట్ ఉండండి. ఫస్ట్ వచ్చి మన వచ్చిన వాళ్ళని అడిగితే మాకేం తెలీదు, అక్కడ మోటార్లు కాలిపోయినాయి, రాజ రాజమండ్రి నుంచి రాలా, ఢిల్లీ నుంచి రాలా మోటార్లు అంటారు.
జాతీయ స్థాయిలోనే అవార్డులు అందుకున్న
మాకు అవన్నీ సంబంధం లేదు. మాకు మంచినీళ్ళు ప్లస్ ఈ డ్రైనేజ్ ప్లస్ అక్కడి వరకే గ్యాస్ లైన్ వచ్చింది, అదొక్కటి తెప్పించుకోవాలా.
డ్రైనేజ్, గ్యాస్ లైన్ తెప్పించుకోవాలి.
మాకు ఈ మూడు మీరు తెప్పించండి, మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోము.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను గవర్నమెంట్ వచ్చిన వన్ ఇయర్ లోపల మూడు మీ దగ్గర ఉంటాయి అక్క. ఓకేనాక? పిఏబీ వాటర్ వస్తాయి. తర్వాత గ్యాస్ లైన్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఎక్స్టెన్షన్.
ఇంకోటి పిల్లలకి విద్యా సంస్థ విద్యా దీనికి టీసీ వచ్చింది వాడికి గవర్నమెంట్ సీట్ వచ్చినా కూడాను డబ్బులు అయితే మేము పేమెంట్ పూర్తి చేస్తున్నాం.
అవును సార్. దీనికి అక్క?
ఇప్పుడు పుట్టపర్తి వాడికి తిరుపతిలో వచ్చింది ఎంసెట్లో పద్నాలుగు వేలు ర్యాంక్ వచ్చి టీసీకి వచ్చింది, కానీ మొత్తం ఫీజు కట్టాల.
దీనికి
ఎందుకంటే వీళ్ళు వీళ్ళు వేస్తారు గవర్నమెంట్ నుంచి, అప్పుడు అక్కడ పోయి ప్రభుత్వానికి పోయి వాళ్ళు కట్టుకునే వాళ్ళు.
అప్పుడు
ఇప్పుడు తల్లిని ఖాతాలో అంటారు, తల్లి ఖాతాలో లేదు, తండ్రి ఖాతా లేదు, కూతురు ఖాతాలో పుట్టిపోయే మనమడి ఖాతాలో కూడా లేదు.
అదే అక్క, అదే అక్క. ఇప్పుడు
అందుకు నేను చెప్తూ ఉన్నా, అది ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు గెలిచినాకైనా విద్యార్థులకైనా స్కాలర్షిప్ కానీ ఇంకోటి కానీ మంచిగా చూడండి అని చెప్తున్నా.
పేరెంట్స్ దగ్గర నుంచి ఒక రూపాయి కట్టించుకోరు, గవర్నమెంట్ పే చేస్తుంది.
అది నేను అడుగుతున్నాను మీకు అంతే.
ఇప్పుడు ఏమైందంటే వీడు పేరెంట్స్ దగ్గర నుంచి కట్టించుకొని పేరెంట్స్ దగ్గరికి.
పేరెంట్స్ అకౌంట్లోకి లేదు బోర్డుకి కట్టించుకోలేదు.
వ్యక్తిత్వం, ఏమాత్రం స్వార్థం లేకుండా నిండు మనసుతో సాయం చేసే నాయకుడు. అలాంటి వ్యక్తిని గెలిపించుకుందాం, నగరాన్ని అభివృద్ధి.